ముందుగా అందరికీ నమస్కారాలు. మీకు స్క్రీన్ మీద కనిపించేది అతి శక్తిమైన వశీకరణ పూజ అండి. ఈ వశీకరణ పూజ అనేది మంచి కోరు కోసమే యూజ్ చేయాలి. ఇది ప్రేమించిన వాళ్ళు దూరమైనా కానీ, భార్యాభర్తల మధ్యన గొడవలు వచ్చి ఎన్నో సమస్యలతో బాధపడుతున్నా కానీ, మీ పిల్లలు మీ మాటలు వినకపోయి తిరుగుతున్నా కానీ, ఇలాంటి సమస్యలకు వశీకరణ పూజ అనేది అతి శక్తిమైన పూజ చేయబడమండి. ఇది రెండు రోజుల్లోనే రిజల్ట్ అండి. ఈ పూజకు కావాల్సినది మనకు ఫోటో ద్వారా కానీ, పేర్ల ద్వారా కానీ, వాళ్ళ కాళ్ళ కింద మట్టితో కూడా చేయబడమండి. అలాగనే చేతబడి లాంటిది కూడా చేయబడము. ఇంట్లో ఏదైనా సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకు కూడా చేయబడము. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ అండి. కావాల్సిన వారు గురుగారికి సంప్రదించగలరు.